అనే ఎలా ఉందనే మూవీ?
Matka movie చూడడం జరిగింది. సో ఈ సినిమాకి నిజ జీవితానికి నాకు లింక్ ఉంది. I have to tell it right now. నేను 3000, నేను ఏం చేశానంటే 3000 ప్రాఫిట్ తీసుకున్నా మట్కాలో, 30,000 లాస్ అయింది. సో అందుకని ఈ సినిమా చూసి మళ్ళీ ప్రాఫిట్ గెయిన్ చేద్దాం అనుకున్నా. బట్ matka ఆడొద్దు అనేటువంటిది ఒక మెసేజ్ ఇచ్చారు. So it's not WhatsApp message and normal message, జీవితానికి సంబంధించిన మెసేజ్ ఇచ్చారు. ఇందులో hero the name of the Vasu, ఎలా ప్రయాణం అతను చేశాడు అనేటువంటిది అంటే, పని కావాలంటే అడుక్కోకూడదు, లాక్కోవాలి అనేటువంటిది. ఈ ప్రయాణంతో, ఈ కాన్సెప్ట్ తో మూవీ రన్ అవుతుంది. అండ్ ఇందులో ఈ విలన్ ఏముంటుంది అంటే, ఎక్కడైతే సాటిస్ఫాక్షన్ తో ఆగిపోతామో మనకు మనం సమాధి అయినట్టు, అంటే చీకులు అయిపోతామని చెప్తాడు. అలా కాదు, ముందుకెళ్ళాలి అనేటువంటిది ఈ కాన్వర్జేషన్ తో సినిమాని రైటర్ గాని, దాని తర్వాత వచ్చేసి డైరెక్టర్ గాని, రైటర్ డైలాగులు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. ఆయన నార్మల్ గా రాశారు, ఎక్కడ కూడా అశ్లీలత లేదు, ఎక్కడ కూడా అనవసరమైన సీన్స్ లేవు. ఆ ఎడిటర్ ని
ఫైట్స్ ఉన్నాయా భయ్యా? ఫైట్స్ ఎలా ఉన్నాయి?
వస్తున్నా, ఆ పాయింట్ కే వస్తున్నా, షర్ట్ కూడా వస్తా, అర్థమైందా? సో ఎక్కడ కూడా లీడ్, ఎక్కడ కూడా అనవసరమైన లీడ్ లేదు, అనవసరమైన సీన్స్ లేవు ఫస్ట్ హాఫ్ లో. సెకండ్ హాఫ్ లో ఏం చేశారు అని అంటే, సినిమా అని పార్ట్ 2 ఏమైనా ఉందా అనేటువంటి కాన్సెప్ట్ వదిలేశారు. బట్ ఓవరాల్ గా మూవీ వాజ్ గుడ్. అండ్ మన మీనాక్షి చౌదరి గారిని సెకండ్ రోల్ అనుకున్నా, ఫైనల్ గా ఆమెకు ఫస్ట్ రోల్ తీసుకుని వచ్చారు. 33% రిజర్వేషన్ నడుస్తుంది కదా, న్యాయం చేశారు ఆయన డైరెక్టర్. And any questions? ఇందులో వరుణ్ బాబు గారి స్వాగ్ ఒకవేళ లేకపోతే, ఆ స్వాగ్ కన్నా సరిపోకపోతే మళ్ళీ కింద మీద అయ్యేది. అండ్ ఇందులో మూవీకి రేటింగ్ కావాలా, matka ఆడేటప్పుడు 4 డిజిట్లు వస్తాయి, 1 double triple 4 4 ఇస్తున్నా, ఓకేనా? రైట్. అరే సాంగ్ చెప్తా బ్రో, ఆ ఐటమ్ సాంగ్ ఉంటది నోరా ఫతే గారిది. ఆడు కొరియోగ్రఫీ ఎవడో కానీ కొరియోగ్రాఫర్ భలే చేసిండు, ఊపు ఊపు ఊపేస్తుంది, అర్థమైందా? అండ్ బట్ రమాటాకి సాంగ్ ఎందుకని అనుకున్నా, పర్వాలేదు, అది కూడా బాగానే ఉంది.
కంగువాకి దీనికి పోటీ ఉంటుంది.